హలో my YouTube family, మీకోసం నేను ఒక కొత్త రెసిపీ తెచ్చానండి. అది చాలా హెల్తీ అండ్ టేస్టీగా ఉండేలా. అదేనండి, మన అమ్మమ్మ వాళ్ళు బామ్మలు టైంలో తినేవాళ్ళు కదా, అదే రోటి పచ్చడి. అది కూడా ఏంటనుకున్నారా? ఇక్కడ చూడండి, కీరాదోస రోటి పచ్చడి. అది కూడా జస్ట్ 3 ingredients ఉంటే చాలండి, మనం ఈజీగా కీరాదోస రోటి పచ్చడి తయారు చేసుకోవచ్చు. ఆలస్యం ఎందుకు, వచ్చేయండి చూసేద్దాం మన రెసిపీని. ఒక్క నిమిషం ఆగండి, నన్ను నేను ఇంట్రడ్యూస్ చేయలేదు కదండి. నా పేరు Bhavani, my channel name is Bhavani Jayaram vlogs. Me support ఖచ్చితంగా నాకు ఉండాలండి. నేను ఎందుకంటే గ్రోత్ అవ్వాలన్నా మీ సపోర్ట్ వల్లే నేను గ్రోత్ అవుతాను. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి మై ఛానల్ని. అండ్ మా వీడియోస్ పూర్తిగా చూడండి, మంచి మంచి రెసిపీస్ ఉంటాయి. మీకు ఏం కావాలంటే కామెంట్ కూడా చెయ్యండి, మీకు ఏమైనా రెసిపీ కావాలన్నా కూడా. మీ సపోర్ట్ నాకు బూస్టప్ లాగా ఉంటుందండి. అందుకే please do subscribe my channel and like and share. Subscribe, all notifications on చేసుకోండి. పక్కనే గంట సింబల్ కూడా ఉంటుంది. కావాల్సిన పదార్థాలు చూసేద్దాం రండి. ఒక పెద్ద బౌల్లో cucumber తీసుకున్నామండి. కొన్ని 6 ఎండుమిర్చి, పచ్చి కొబ్బరి కొంచెం, కొత్తిమీర కొంచెం, చింతపండు, కొన్ని వెల్లుల్లి. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసి కొద్దిగా వేయించిన తర్వాత ఎండుమిర్చి యాడ్ చేయాలి. కొన్ని వెల్లుల్లి ముక్కలు వేసి వేయించాలి. తర్వాత ఒక కప్పు cucumber యాడ్ చేసేసి అవి కూడా అందులో మగ్గనివ్వాలి కొద్దిగా. దానిపైన కొంచెం salt యాడ్ చేయాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేయాలి. అది పూర్తిగా ఆప్షనల్, మీ ఇష్టం. కలుపుకోవాలి వీటిని.
ఇప్పుడు మనకు పూర్తిగా మగ్గిందండి. ఎక్కువ మనకు cucumber మగ్గాల్సిన అవసరం అయితే లేదు. సో ఇప్పుడు మనం రోట్లో వేసేసి రోటి పచ్చడి చేసేద్దాం.
రోటి పచ్చడి కోసం మనము తర్వాత పెడదామండి. మనం ఏ దాంట్లో అయితే వేయించుంటామో దాన్నే తీసుకున్నాను. అందులో ఆయిల్ ఉంది చూడండి, అందుకే ఇందులో కొంచెం ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి, ఇందులో కొంచెం కరివేపాకు యాడ్ చేయాలండి. ఒక ఎండుమిర్చిని కూడా యాడ్ చేయండి ఫ్లేవర్ కోసం. వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలండి. ఇందులో మనం రెడీ చేసిన పచ్చడిని యాడ్ చేసేయాలండి. అంతే, మనకు కావాల్సిన రోటి పచ్చడి రెడీ అయిపోతుంది.